పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేతును అని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విధంగా రాయబడింది. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విధంగా రాయబడింది. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడు లేడు, దేవుని వెతుకువాడును లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారయ్యిరి. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విధంగా రాయబడింది. ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విధంగా రాయబడింది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విధంగా రాయబడింది. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపమును తీసివేయుటకై క్రీస్తు యేసు ప్రత్యక్షమాయెను అని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విధంగా రాయబడింది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విధంగా రాయబడింది. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరును పరలోకమునకు చేరడు అని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విధంగా రాయబడింది. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒకడే, ఆయనే క్రీస్తు యేసు అను నరుడు. తన ప్రజలను వారి పాపము నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అని.